రాష్ట్రాన్నే బాధపెట్టే సంఘటనగా కామారెడ్డి డిస్టిక్ల వరద ప్రాంతాలు చోటు చేసుకోవడం జరిగింది. ఆ వరదల్లో దరిదాపు ఇద్దరు మంది గల్లంతై చనిపోవడం కూడా జరిగింది. ఇప్పటి వరకు వారి యొక్క మృతదేహాలు కూడా లభ్యం కాలేని పరిస్థితుల ఈరోజు ప్రభుత్వం కూడా పట్టించుకునే తీరు కూడా మనకు అవపడతా ఉంది. నిజానికి దొంగలు పడ్డ వారం తర్వాత కుక్కలు మురిగినట్టుగా వరద వచ్చి చాలామంది ప్రజల యొక్క ఆస్తి నష్టం జరిగి ప్రజల యొక్క ప్రాణాలు కూడా పోయినా కూడా రెండు రోజుల తర్వాత ఈ ప్రభుత్వం స్పందించి Aerial Survey, అది కూడా ప్లస్ మంత్రులందరూ కలిసి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒక్కటి పెట్టుకున్నారు. నిజానికి ఇది వింటుంటే నిజానికి సిగ్గుచేటుగా అనిపిస్తూ ఉంది. నిజానికి వాళ్ళ అధికారాన్ని ఈరోజు ఇంట్లో నుంచి బయటికి గుమ్మం దాటనీయకుండా చూసుకుంటున్నారు. ప్రతిపక్ష పార్టీనేమో ఈరోజు బురదలల్లా ఏ ఏ ఊర్లల్లా వరద ముప్పు ప్రాంతాలకు గురైందో, ఏ ప్రాంతాల్లో ఏ ప్రజల యొక్క ప్రాణ నష్టం జరిగిందో ఆడికెళ్ళి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కానీ రూమ్ గడప దాటకుండా ఆఫీసులో ఉండి వీడియో కాన్ఫరెన్స్ల అప్రమత్తంగా ఉండాలని నిజానికి ఇట్లాంటి వాళ్ళు అమాస పుణ్యానికి దొరికినట్టు ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళ వ్యవహారాలు చూస్తూ ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈ విషయాన్ని ఒక్కసారి చూసుకున్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మంత్రి సీతక్క గారు ఒకసారి మాట్లాడతారు, వినండిగా.
లోపు మీరు వీలైనంత వరకు మన టీమ్స్ అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ మండలాల్లో అయితే బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్లలో నీళ్లు ఉంటే జేసీబీలు పెట్టి బయటికి డైవర్ట్ చేయడము, తర్వాత వాళ్ళ ఇల్లులు పచ్చిగుండి లేదా బాగా ఏమైనా ఇళ్ళ నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడం, తర్వాత బయటికి రాకుండా ఈ వాగుల దగ్గర అట్లనే ఇరిగేషన్ వాళ్ళు కూడా అలర్ట్ ఉండమని చెప్పాలి. ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయి, చెరువులు ఏమైనా డ్యామేజ్ అవుతాయా, ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువుల కింద ఉన్నటువంటి పబ్లిక్ ని కూడా అలర్ట్ చేయడము, అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకోవడము, తర్వాత అందరు అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలాల్లో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో ఉండద్దు. అదేవిధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్ ఉండాలి. తర్వాత డ్రింకింగ్ వాటర్ ని కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి. మొత్తం
ఈ విషయాల్ని నా సెవెంత్ క్లాస్లోనే మా టీచర్ మాకు చెప్పిండ్రు, మా సెవెంత్ క్లాస్లోనే. అయితే ఈవిడ గారు ఈవిడ గారు పెద్దగా ఆఫీసులో ఉండి రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించే పని ఏం చేయట్లేదు. లేస్తే కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు. ఇప్పటిదాకా కూడా ఆవిడ కూడా ప్రతిపక్షం యొక్క ధోరణి వీడలేదు. ఆవిడ గారు సొంత నియోజకవర్గాన్ని వదిలేసి మలుగు ములుగులో కనుమరుగైపోయిన సీతక్క ఆసిఫాబాద్లో వదిలింది. అదే సీతక్క ఈరోజు ఎక్కడ చూసిన అభివృద్ధి లేదు, ఓన్లీ రీల్స్ తప్ప అభివృద్ధి ఎక్కడ ఉండదు ఈవిడ గారిది. అయితే ఈవిడ గారు తన ఆఫీస్ రూమ్లో ఉండి ఆవిడ వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. నిన్న utham kumar reddy నీటిపారుదల శాఖ మంత్రి నీళ్ళని తెలంగాణ రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడ పడితే ఆడిని కొట్టుకుపోతూ ఉంటే బయటికి రాకుండా వీడియో కాన్ఫరెన్స్ పెట్టింది కూడా అదే utham kumar reddy. లాస్ట్కి వీళ్ళు ఏదో అట్లా తిరగొద్దంపా, జల్సా చేసొద్దంపా అని హెలికాప్టర్ల utham kumar reddy, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Aerial Survey నిర్వహించారు. గాల్లో అట్లా చక్కర్లు కొట్టి వచ్చారు. అయితే ఈ విషయాన్ని ఒకసారి చూసుకుంటే, మంత్రులు వర్క్ ఫ్రం హోం, ఇంటి నుండే వరదలపై సమీక్ష చేస్తున్న కాంగ్రెస్ బీజేపీ ప్రజాప్రతినిధులు. వరదలను పక్కన పెట్టి రెండు వేల ముప్పై ఆరుపై రేవంత్ సమీక్షలు చేయడంపై ఫైర్. నిన్న ఉదయం నుండి మెదక్, కామారెడ్డి జిల్లాలో ఎడతెరిపి లేని వర్షాలు, వరదల్లో ప్రజలు. వరద సహాయానికి ముందుకు రాని కామారెడ్డి, మెదక్, నిర్మల్ ఎమ్మెల్యేలు. ఇంటి నుండే వరదలపై సమీక్షించిన మంత్రుల utham kumar reddy, సీతక్క. కేంద్రం నుండి హెలికాప్టర్ తెప్పించడంలో పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ మంత్రులు. బాధితుల కోసం హెలికాప్టర్లు పంపించడానికి నిరాకరించిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక నాకు ఇక నేను చెప్తున్నా, వీళ్ళు ఎట్లా అంటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం మునిగిపోతూ ఉంటే వీళ్ళకు ఒలింపిక్స్ కావాల్సి వచ్చిందట. వీళ్ళ మొహాలకు ఒలింపిక్స్ కావాల్సి వచ్చిందట. అసలు ఒలింపిక్స్ ఖర్చు ఎంత అయితే తెలుసదా? ఇక్కడ ఒకవేళ ఒలింపిక్స్ పెట్టే దమ్మే ఉంటే, నేను ఒకటి చెప్తున్నా, ఒలింపిక్స్ ఒకవేళ పెడితే అందులో కమిషన్ కోసం చూస్తారు తప్ప అందాల పోటీలు పెట్టి ఆ మిల్లా మాగి అనే అమ్మాయిని ఆమెను లైంగికంగా వేధించి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఉరికిచ్చే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఒలింపిక్స్ అంటే మళ్ళీ ఇంకో అమ్మాయి మీద కన్నేసే అసలు నీచమైన ప్రభుత్వం ఇది. ఒక లెక్కని చెప్పాలంటే ఈ సమస్యలు గిన్ని జరుగుతూ ఉంటే ఒలింపిక్స్ మీద వీళ్ళకి ఏం అవసరం అబ్బా? వీళ్ళ తెలంగాణలో ఒలింపిక్ జరగాలని ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడైనా మాట్లాడిందా? అసలు ఒలింపిక్స్ అంటే ఏందో తెలుసా ఆయనకు? ఒలింపిక్స్ స్పెల్లింగ్ అయినా తెలుసా ఆయనకు? ఒలింపిక్స్లో ఎన్ని గేమ్స్ ఉంటాయో తెలుసా ఆయనకు? ఒలింపిక్స్కి ఎన్ని ఖర్చు అవుతాయో తెలుసా ఆయనకు? అసలు ఒలింపిక్స్ ఎన్ని దేశాలు పార్టిసిపేట్ చేస్తాయో తెలుసా ఆయనకు? ఏం మాట్లాడుతుండ అసలు? మతుండి మాట్లాడుతుండా, మతి లేకుండా మాట్లాడుతుండా? తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని పరిపాలించే వైపు దిశగా నడుస్తున్నాడా, లేకుంటే సంపాదించుకునే దిశగా నడుస్తూ ఉన్నాడా? నిన్న కామారెడ్డిలా ఘోరాతి ఘోరమైన పరిస్థితి చూస్తూ ఉండగానే కార్లు కొట్టుకుపోతున్నాయి. ఆ కార్లలో మనుషులు కొట్టుకుపోతూ ఉన్నారు. నిజానికి చాలా వరకు చనిపోయారు కూడా. ఆ గొడ్లు, పశువులు, ఆ యొక్క వారి పంటలు అన్నీ ఆగమైనాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వారి నష్టపరిహారం ఇవ్వడో, లేకుంటే అధికారులు పంపించి వాళ్ళ పేర్లు రాసుకున్నాడో అవేం చేయాల. Aerial survey, home from work గీజ్ చేస్తూ ఉన్నారు. సిగ్గు శరం లేకుండా ఇట్లాంటి వాళ్ళు ఉండడం వల్ల రాష్ట్రానికి అరిష్టం తప్ప లాభం ఎక్కడ ఉండదు. బీఆర్ఎస్ వర్క్ ఆన్ గ్రౌండ్. ఇక వరదల్లో రంగంలోకి దిగిన ప్రజలకు అండగా ఉన్నామని ఆ బీఆర్ఎస్ వాళ్ళు అంత కొంత అండగా నిలబడ్డారు. బీజేపీ వాళ్ళు ఎటు చచ్చిర్రు, బీజేపీ వాళ్ళు ఎటు చచ్చిర్రు, బీజేపీ వాళ్ళు లేరు, కాంగ్రెస్ వాళ్ళు లేరు. దేనికి మరి బీఆర్ఎస్ వాళ్ళకేం అవసరం వచ్చి తిరగడానికి? ఏ మీకు అధికారంలో ఉండి ఇంకో పదేళ్ళు ఏళ్ళని మీకు లేదా? ఇంకో ఇరవై ఏళ్ళు పరిపాలన చేయాలని మీకు లేదా? అంటే మాటల వరకే మీరు చాతల చుక్కలు ఉన్నది. ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి Aerial Survey చేసిన తర్వాత నిజానికి ఒక ప్రాజెక్టు దగ్గర సారు కార్పెట్ వేసుకొని పోతాడు, సారు కార్పెట్ వేసుకొని పోతాడు. నిజానికి ఇట్లాంటి వాళ్ళు ఎట్లా గెలుస్తుర్రో అని నాకు విచిత్రంగా అనిపిస్తుంది. ఆ విషయాన్ని ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే ఇగో గీ ముచ్చట గ్రీన్ కార్పెట్ సార్ గారికి అది చెక్ చేయడానికి వచ్చినప్పుడు చూడండి,
అన్న అన్న కొంచెం ఈ సార్ సార్ వెనకకున్నాడు తీయలే అన్న, నేను ఈ వీడియో తీయాలి ఆయన.
అంటే కాలికి దుమ్ము కూడా అంటద్దు సార్ గారికి.
అంటే ఎంత గొప్పటి నాయకుడు అంటే నిజానికి లెక్కని చెప్పాలంటే కార్పెట్ మీద కాలు పెడితేనే దిగే ముఖ్యమంత్రి. గిట్లాంటి వ్యవహారాలు. నిజానికి ముఖ్యమంత్రి ప్రజల కోసం పనిచేసేటోడు అంటే గ్రీన్ కార్పెట్లు కాదు, కింద మంచిగా మెత్తగా ఉంటాయి, బూరుతోటి నేసినవి కొన్ని ఉంటాయి, అవి వేసినా కూడా తప్పు కాదు. ఎందుకంటే గొప్ప నాయకుడు, పరిపాలించేటోడు, మ్యాటర్ ఉన్నోడు, సబ్జెక్ట్ తెలిసినోడు, ఆబ్జెక్ట్ తెలిసినోడు అనుకుంటూ మాట్లాడతాం. ఈయనకు సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు, అసలు తెలంగాణలో ఎందుకున్నాడో కూడా అర్థం కాని పరిస్థితిలో ఈయన ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతూ ఉంటే ఆయన ఆ ప్రాజెక్టుల దగ్గరకు వచ్చి చెక్ చేయాలన్నా కూడా ఈయన కింద కార్పెట్లు వేయాలంట. కార్పెట్లు అంటే ప్రజలు వరదల్లో మునిగిపోయి వాళ్ళు చస్తూ ఉన్నారు, పంటలు నష్టం జరిగాయి, వారి పాడి పశువులు అవి జాడ లేకుండా జరిగిపోయినాయి, కార్లు కొట్టుకుపోయినాయి, ఇండ్లు కూలిపోయినాయి, ప్రాణాలు మనుషుల ప్రాణాలు పోయినాయి. అయినా వారి వారి బ్రతుకులకు వేయని కార్పెట్లు, వారి బతుకుల్లో మార్పు తేవాలని ఏదో ఒక అభివృద్ధి చైతన్యం తెచ్చే ప్రయత్నాలు ఏం చేయలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నష్టపరిహారంలో కూడా ఏం చేయలే. కానీ తన బూంటు కింద బూంటుకు ఎక్కడ మంటి అంటుకుంటుందోనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఇట్లా కార్పెట్లు వేసుకొని తిరుగుతూ ఉండు. అంటే ఇట్లాంటి మనుషులు నా జిందగీలా ఎక్కడ కూడా చూడలే, ఎక్కడ కూడా చూడలే. మంత్రి సీతక్క గారు అయితే ఇప్పుడు ములుగులో ఏదైనా జరుగుంటే ఆవిడే గారు ప్రతిపక్షాలు ఉండుంటే ఈ పార్టీకి ఓహో ఏహ ఏడుసుడు కాదు, ఇక ఒక లెక్కని చెప్పాలంటే ఒక ఏడుసుడు కాదు, ఏడుసుడే ఏడుసుడు, ఒక్క ఏడుసుడు కాదు. రాజకీయాల్లో కూడా గింత డ్రామా ఉంటుందని నా జిందగీలో అనుకోలే. ఇంత గొప్ప గొప్ప కంటెంట్ క్రియేటర్స్, ఇంత గొప్ప గొప్పగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఇంత గొప్పగా సోషల్ మీడియాని రీల్స్లో ఏ విధంగా హైలైట్గా వీడియోలు తీయాలో, ట్రెండింగ్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, అది సీతక్క గారిని రేవంత్ రెడ్డి గారిని మించి ఈ భారతదేశంలో ఎవరంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు లేరు, ఎవ్వరు లేరు. అందుకనే మీరు చచ్చినా, మీరు వరదల్లో కొట్టుకోపోయినా వాళ్ళు పైనుంచి హెలికాప్టర్ నుంచి తిరిగి చూస్తారు తప్ప మిమ్మల్ని ఒక తాడేసి బయట గుంజే ప్రయత్నం చేయరు. అవసరమైతే ఇంకో రాయి మీ మీద వేస్తారు. ఇంకా మంత్రులైతే గడప దాటి బయటికి రారు, గడప దాటి వాళ్ళు అసలే బయటికి రారు. వాళ్ళ లోకం వాళ్ళదే, వాళ్ళో విచిత్రమైన మనుషులు. ఇట్లా ఉంది, సాగుతుంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రజాపాలన.